లీడర్షిప్ అంటే పవర్ కాదు లీడర్షిప్ అంటే రెస్పాన్సిబిలిటీ ఒక మంచి క్యాంపెయిన్ ద్వారా మీరు సర్పంచే గెలిచి ఉండొచ్చు బట్ ఒక మంచి టీం ప్రకారం మీరు వర్క్ చేస్తే డెఫినెట్గా జనాల హృదయాన్ని గెలుచుకుంటారు సో నార్మల్గా సర్పంచే గెలిచితోంటే చాలా మంది అంటే కొత్త సర్పంచ్లకి ఏమైందంటే ఎక్కడ లేని అటెన్షన్ ఎక్కడ లేని రెస్పెక్ట్ వస్తుంది కాబట్టి సో జనాలందరికంటే సుపీరియర్ అయిన ఫీల్ వస్తుంది ఎప్పుడైతే సుపీరియారిటీ ఫీలింగ్ వచ్చిందో అప్పుడే అహంకారం ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది అవే మనల్ని ఒక లీడర్గా కంటిన్యూ అయ్యే దాన్ని చెడగొట్టేది సో ఎప్పుడైతే నువ్వు జనాల్ని ఓపిక్గా వాళ్ళు చెప్పేది వింటో వాళ్ళతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ అప్పుడే ఒక లాంగ్ లాస్టింగ్ లీడర్ గా నేను నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతావు సో నార్మల్గా ఏం చేస్తారంటే సర్పంచ్ గెలిసిపోతుంటే ఊరు రోజులు వెళ్ళి పెట్టడో సో జనాలు పట్టించుకోకపోవడం వార్డ్ మెంబర్లని కేర్ చేయకపోవడం ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ నువ్వెంత చెప్పేది నాకు అని అట్లా సో ఓవర్ కాన్ఫిడెన్స్ చూపెట్టడో సో తక్కువ చేసి మాట్లాడడం అసలు ఫంక్షన్స్ అటెండ్ ఈవెంట్స్ అటెండ్ కాకపోవడం సో ఇట్లాంటి పనులు చేస్తా ఉంటారు దీనివల్ల ఏమైతుందంటే జనాలు దూరం అవుతారు ఎప్పుడైతే జనాలకు దూరం అవుతారో లీడర్ గా ఇర్రెలవెంట్ అయిపోతాడు సో జనాలతో కలిసిమెలిసి ఉండాలి అప్పుడే ఒక మంచి లీడర్ నేను ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు అందుకోసం ఒక డీటెయిల్ వీడియో చేసిన సాధారణంగా సర్పంచ్ గెలిచిన తర్వాత చేసే అభ్యర్థులు చేసే మిస్టేక్స్ గురించి సో డెఫినెట్గా ఈ పర్టికులర్ వీడియో కంప్లీట్ వీడియో మీకు హెల్ప్ అవుతుంది మిమ్మల్ని మీరు ఒక లాంగ్ లాస్టింగ్ సర్పంచ్గా గా ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే సో శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే దానిలో సర్పంచ్ గెలుపు మాత్రం అనే కోర్స్ ఉంటుంది నామినల్ ఫీజ్ తోటి లాంచ్ చేసిన ఆ కోర్స్ పర్చేస్ చేసుకుంటే చాలా వీడియోస్ ఉంటాయి ఈ వీడియో కూడా డీటెయిల్ వీడియో ఉంటుంది సో ప్రతి ఒక్క వీడియో మిమ్మల్ని సర్పంచ్గా గా ఒక్కొక్క స్టెప్ ముందుకు తీసుకెళ్తుంది ప్రతి వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది మిమ్మల్ని చాలా ఎంపోవ్ చేస్తుంది Okay so see you in the course bye bye